ప్రియమైన మిత్రులకు, మేధావులకి నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మోటివేషనల్గా అందరికీ చైతన్యం కలిగించాలనే కోణంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను మిత్రులారా. వాస్తవంగా ఇప్పుడు అంటే గతంలో అంటే పూర్వకాలంలో నేను చిన్నప్పుడు మా నాన్నలు తాతలు ఉన్నప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుంచి పనిలో నిమగ్నమయ్యే వాళ్ళు, పిల్లలందరినీ తీసుకుపోయేవాళ్ళు. తల్లిదండ్రులు ఏ పని చేస్తే ఆ పనిలో వాళ్ళకి తర్ఫీదు ఇచ్చేవాళ్ళు. వాళ్ళే స్వతహాగా ఈ పని ఇట్లా చేయాలి, ఇట్లా చేసి అంటే ప్రతి పనికి పరిష్కారం దొరికించుకునే వాళ్ళు. ఎంత కష్టమైన పని అయినా సరే వాళ్ళు పూర్తి చేసి తల్లిదండ్రులు తాత ముత్తాతల నుండి సభాస్ అనిపించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడండి, అన్ని హైబ్రిడ్ మయం. అంటే పుట్టిన పిల్లలకి తల్లిదండ్రులు ఎట్లా ఆశిస్తున్నారంటే మాలాగా మా పిల్లలు కష్టపడవద్దు అని ఆలోచించటం వలన పిల్లలకి అంటే శరీర దృఢ దృఢత్వంతో పాటు మానసిక వికాసం లేకుండా పోవటం వల్ల ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు యువకులందరూ చాలా క్షోభకి అంటే వాళ్ళ చాలా నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. దీనికి చక్కటి ఉదాహరణ, ఏ ఒక్క విలేజ్ పోయినా, పల్లెటూరు పోయినా, ఎక్కడ హైదరాబాద్లో కానీ, విశాఖపట్నం కానీ, అమరావతి కానీ, విజయవాడ, వరంగల్, కరీంనగర్, కర్నూలు ఎక్కడ పోయి చూసినా కూడా ఇంత ముందులాగా చదువుకున్న వాళ్ళకి అందరికీ జాబ్ వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఈ కార్పొరేట్ మయంలో అందరూ డిగ్రీలు, ఎంబీఏలు, ఇంజనీరింగ్లు, రకరకాలుగా మొత్తం కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులు లక్షల్లో ఉండటం, జాబులు వేలలో ఉండటం, ఈ ప్రభుత్వాలు కూడా అవి భర్తీ చేయకపోవటం వల్ల అవి మిగిలిపోవటం జరిగినది. చదువుకున్న వాళ్ళందరికీ వాళ్ళు చదివిందేమో పెద్ద చదువు, చిన్న పనులు చేస్తే నామోషిగా ఫీల్ అయ్యి ఎవరు పనులకు ముందుకు రాకపోవటం జరుగుతుంది.
ఉద్యోగాలు రాకపోయేసరికి.
దీనికి చక్కటి ఉదాహరణ మన మానవుల మీదే కాకుండా పక్షుల మీద చూసినా కూడా, ఒక పక్షులు చూడండి, పావురాలకి మనం రోజు మేత వేస్తే అవి స్వతహాగా అడవిలో పోయి కానీ లేదా అవే సంచరించి ఆహారాన్ని సేకరించే గుణత్వాన్ని అంటే గుణాన్ని మర్చిపోతాయి. అంటే అవి ఎట్లా అలవాటు పడతాయి, ఇక్కడ వస్తే రోజు నాకు ఆహారం దొరుకుతుంది అనే ఒకే ఒక భ్రమలో టైం ప్రకారం రావటం, కడుపు నింపుకోవటం జరుగుతుంటది. కానీ మొక్కై వంగనిది మానై వంగదు కదా. అందుకాబట్టే పక్షులు కూడా కొన్ని రోజులు సంవత్సరాల తరబడి మనం హైదరాబాద్కు వెళ్ళి టెంపుల్ దగ్గర కానీ లేదా కొన్ని కొన్ని చార్మినార్ పరిసర ప్రాంతాల్లో అక్కడ మనం చూసినట్టయితే అందరూ వచ్చి దాణాలు వేస్తుంటారు, వాళ్ళకి మేత వేస్తుంటారు. కాబట్టి కొన్ని వేలల్లో లక్షల్లో పావురాలు తిరుగుతూ ఉంటాయి. మీకు కావాలంటే వీడియో కూడా చూపిస్తాను. అయితే ఈ ఈ యొక్క పావురాల గురించి ఎందుకు చెప్తున్నానంటే మన పిల్లలకు కూడా వాళ్ళు కూడా అలవాటైపోయి ఈ పని చేయటం ఇష్టం లేక అని కాదు, చిన్నప్పటి నుంచే మనం మమకారంతో వాళ్ళకి పనులలో గనుక నిమగ్నం చేయకపోవటం వల్ల ఇలా తయారని మనం భావించవచ్చు. అదేవిధంగా నేను ఒక దగ్గర పోయాను, అక్వేరియం, దాంట్లో చేప పిల్లలు చూడండి ఎలా ఉన్నాయో. అంటే ఇప్పుడు మనం కూడా ఒక చెరువు దగ్గర పోయి స్వతహాగా జీవిస్తున్న చేపలకి రోజు ఒకే రకమైన దాణ ఒక దగ్గర వేస్తే, ఒకే టయానికి వేస్తే రోజు చేపలు వాటంతట అవి జమ కూడతాయి. ఎందుకు? ఇక్కడ ఆహారం దొరుకుతుంది, కష్టపడాల్సిన అవసరం లేదు, స్వేచ్ఛగా తినొచ్చు, హాయిగా బతకొచ్చు, కష్టం సుఖం లేకుండా ఉండొచ్చనే ఒక భ్రమలో భ్రాంతిలో చేపలు కూడా తయారవుతాయి. అది కూడా మీకు వీడియో చూపిస్తున్నాను. అదేవిధంగా కొన్ని కుక్క పిల్లల మీద కూడా పరిశోధనలు జరిపారు పెద్దలు. ఏ విధంగా జరిపారంటే, మనము పెంపుడు కుక్కలే కానీ చిన్న చిన్న పిల్లల్ని ఒక పదిహేను నుంచి పదిహేను ఒక కొంత కొన్ని పిల్లలను జమ చేసి వాటిని కూడా అంటే ఆకలితో అలమటించే విధంగా చేసి రోజు రోజుకు ఒక వాటికి పెట్టాల్సిన ఫుడ్ దూరం దూరం పెట్టడం, మళ్ళీ హైట్ పెంచటం, హైట్కి ఆ యొక్క ఆహారాన్ని చేరుకోవటానికి కుక్క పిల్లలు ఏ విధంగా తర్ఫీదు ఇచ్చారో చూడండి. అంటే కుక్కలకు కూడా కుక్క పిల్లలకు కూడా ఉచితంగా అంటే అవి ఆటోమేటిక్గా ఏ విధంగా తినగలము, ఇక్కడ ఆహారం ఉంది, దాన్ని ఏ విధంగా సేకరించాలనే కోణమే తప్ప వేరే ఆలోచన లేదు. అయినప్పటికీ చిన్న చిన్న కుక్క పిల్లలు ఏ విధంగా ఈ తర్ఫీదు ద్వారా తర్ఫీదు పొందినాయి కాబట్టి ఏ విధంగా పైకి ఎక్కుతున్నాయో చూడండి. కాబట్టి మిత్రులారా, దయచేసి మనం కూడా మన పిల్లలకి కానీ రాబో తరానికి కానీ మనము చిన్నప్పటి నుంచే మనము చేస్తున్న ఇండ్లలో మనం లేదా వ్యవసాయంలో కానీ లేదా తల్లిదండ్రులు ఏ పని వ్యాపారంలో కానీ ఏ పని చేసినా కూడా వాళ్ళని కూడా తర్ఫీదు ఇవ్వటం ఒక ఎత్తు అయితే, వాళ్ళు చేసిన పనులకు మనం కూడా ప్రోత్సాహం ఇచ్చినట్టయితే వాళ్ళంతటా వాళ్ళే స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశం ఉందని ఈ మూడు సందర్భాలు మీకు తెలియజేసిన మిత్రులారా. కాబట్టి దయచేసి మనము మనము చదివిన చదువుకి సార్థకతగా జాబ్ రాలేదని నిరాశ నిస్పృహలకు లోను అయ్యేవాడు ఎప్పటికీ పైకి రాలేడు. కాబట్టి ప్రతి ఓటమి విజయానికి తొలిమెట్టు అని ప్రతి ఒక్కరూ భావించాలి. ఇక నుంచి అయినా సరే మనము ఏ పని చేసినా దృఢ సంకల్పంతో దృఢ విశ్వాసంతో మనం చేస్తున్న పని మీద ఏకాగ్రత ఉంచినట్టయితే ఏ పనైనా సరే దిగ్విజయంగా పూర్తి చేయగలము. దీనికి చక్కటి ఉదాహరణ మన పూర్వీకులు లేదా ఎన్నో ఎన్నో సందర్భాల్లో గొప్ప గొప్ప విజయాలు సాధించినటువంటి మహానుభావుల చరిత్ర ద్వారా మనము నిర్ధారించుకోవచ్చని తెలియజేస్తూ మీ POWER KOTESWARA RAO. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం మనము కూడా ఏ పని చేయాలన్నా కూడా పొట్టకూటి కోసమే కాబట్టి మనము జాగరూకతతో కష్టపడి పైకి రావాలి. కానీ ఎదుటి వ్యక్తిని మోసం చేసి, నిందించి, అపకీర్తి చేసి లేదా అతి తక్కువ కాలంలో ధనార్జన ఎక్కువగా సంపాదించాలి దుర్బుద్ధితో పనిచేస్తే మనము ఎప్పటికైనా సరే కష్టాల పాలవుతామని తెలియజేస్తూ, దీనికి చక్కటి ఉదాహరణ ఎందరో మహానుభావులు ముందు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అలాగే దుర్బుద్ధితో ఉన్న వాళ్ళందరూ కష్టాల పాలైన సంఘటనలు నేనైతే కళ్ళారా చూశాను. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు అందరికీ వివరించడం జరిగింది. మిత్రులారా, ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే తప్పక షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్నా మీ POWER KOTESWARA RAO. Survey జన సుఖినో భవంతు.